మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేనేం చేస్తాను, గాజువాక ఎమ్మెల్యే, విశాఖపట్నం ఎంపీ అయితే ప్రతి ఒక్కరికి ఉచిత విద్య, వైద్యం. మరలా మీరు ఏ హాస్పిటల్ అపోలో గిపోలో వెళ్ళరు. ఇంతవరకు ఎలా చేశాను. ఇప్పుడు భరత్ ఉన్నాడు, వందల మంది వేల మందిని చదివిస్తున్నాడు. బీజేపీ అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి. ఆయన లక్షలు తీసుకొని కోట్లు తీసుకొని పిల్లలు చదివించాడు. నేను మూడు లక్షల పదివేల మందిని ఉచితంగా అన్ని ఖర్చు పెట్టి చదివించాను. మీకు బీజేపీ టీడీపీ భరత్ కావాలా? వందల వేల కోట్లు దోచుకున్న బొత్స వైసీపీ ఝాన్సీలు కావాలా? లక్షల కోట్లు దానం చేసిన కేఏ పాల్ కావాలా? ప్రశ్న లేదు. ఇక మీ అందరికీ నేనే కావాలి. Seven five six nine double four one two seven five WhatsApp గ్రూపులు పెట్టియండి. నూట డెబ్బై ఐదు స్థానాల్లో గట్టి క్యాండిడేట్లు, రెబల్స్. ఏయ్ వినండి, మీరు ఎందుకు రెబల్స్గా ఓటేసి, నిన్న ఒక ఆయన వచ్చాడు, ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెడతాను సార్ రెబల్స్గా, ఇంకో పదిహేను కోట్లు ఇమ్మని. ముప్పై ఐదు కోట్లు ఎలా ఖర్చు పెడతావు? ఎమ్మెల్యేగా నలభై లక్షలే, ఎంపీగా తొంభై ఐదు లక్షలే ఖర్చు పెట్టి వంద కోట్లు నేను గెలిచిన వంద రోజుల్లో ఇస్తా. అది మా మేనిఫెస్టో. నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు, రైతులకు రుణమాఫీ, ఆటో డ్రైవర్స్కి లక్ష రూపాయలు. మా మేనిఫెస్టో చదివితే నా పది గ్యారెంటీ.
ఐదు నియోజకవర్గంలో గాజువాక నియోజకవర్గాన్ని ఎంచుకుని మీరు అసెంబ్లీలో కారణం ఏంటి?
వాళ్ళందరూ స్టీల్ ప్లాంట్ ముప్పై మూడు వేల ఎకరాల్ని అమ్మేశారు, పద్దెనిమిది వేల ఎకరాలు ఉన్నాయి. నేను స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపి ఎనిమిది వేల కోట్లు దానం అఫీషియల్ గా కోర్టుకి ఇచ్చా. ఇదిగోండి అకౌంట్ ఇవ్వండి, ట్రాన్స్ఫర్ చేస్తానని కోర్టు ఒప్పుకున్నాను. అది తేడా.
మీకున్న ఇన్ఫ్లుయెన్స్
కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ, బీజేపీ నాలుగు భూములు అమ్మారా లేదా ఇప్పుడు వరకును? నేను అమ్మలేదు సరికదా, ఆపి ఎనిమిది వేల కోట్లు దానం ఇస్తున్నాను. ఎవరికి? స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి, నిర్వాసితులకి. ఎందుకు? ఈ స్టీల్ ప్లాంట్ ద్వారా పది లక్షల ఉద్యోగాలు నేను పదివేల ఎకరాలు, పదిహేను వేల ఎకరాల్లో కంపెనీలు హైదరాబాద్, బెంగళూరు ఎలా తెచ్చానో తెస్తాను. నేను ఇక్కడ పుట్టి పెరిగాను. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తారు ఇక్కడికి? చంద్రబాబు నాయుడు ఎప్పుడు వస్తారు ఇక్కడికి? ఎలక్షన్ ముందు. ఆ తర్వాత కనబడతారా? నేను ఎంత సేవలు చేశాను? గాజువాకలో నన్ను తెలియని వాళ్ళు ఎవరు? బొత్స ఝాన్సీని తెలిసిన వాళ్ళు ఎవరు? అందుకే గాజువాక ప్రజలు రెండు ఓట్లు వేయాలి. ఎమ్మెల్యేగా కొండకే, ఎంపీగా కొండకే. విశాఖపట్నం వారందరూ ఒకే ఓటు, కొండకే మీ ఓటు. మెజారిటీ కాదు, తెలివైన వాళ్ళందరూ, అభివృద్ధి కావాలని అందరూ, అప్పులు తీరాలని అందరూ, నీతి పాలన కావాలని అందరూ, కన్నీరు తుడవాలని అందరూ, ఉద్యోగాలు కావాలన్నవారు అందరూ కేఏ పాల్. దొంగలు, దోపిడీదారులు, కొండలు, గుట్టలు, పుట్టలు, ఈ మాఫియా కావాలంటే వాళ్ళు ఓట్లు పడకపోతే దూతలు వచ్చి ఓట్లు అయ్యో. నాకు మీరే కార్యకర్తలు.